చెప్పాలి ఏంటి తర్వాత ఏంటి? నిజంగా నేను సక్సెస్ అయ్యా. Thank you, thank you very much. Sir మాట్లాడతారు.
అందరికి కూడా నమస్కారం. ఈరోజు మన రాకింగ్ Rakesh జబర్దస్త్లా జబర్దస్త్ యాక్టింగ్ చేసే మన రాకేష్ పాపం చిన్నప్పటి సంది కష్టపడ్డాడు, ఊరూరు తిరిగిండు, ఆకలికి ఆకలికి కూడా బాధపడ్డాడు, అన్నం లేక కూడా ఉన్నాడు. అయినా ఈరోజు జబర్దస్త్లా సక్సెస్ అయిండు. ఆ జబర్దస్త్ తోటి, ఆ ధైర్యంతో ఈరోజు కేసీఆర్ అనే సినిమా కూడా తీసిండు. అది కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుందని కూడా నేను మా రాకేష్ను ఆశీర్వదిస్తున్నా. మామూలుగా హిట్ కావు రాకేష్, నీ సైజే ఖతర్నాక్ సైజ్, నువ్వు మామూలు హిట్ కావు, తెలంగాణలో సూపర్ హిట్ అయిపోతావు. ఓ ఆ సూపర్ హిట్ అయితందుకే ఇక్కడ మల్లారెడ్డి కాలేజీకి వచ్చినావు. నువ్వు చాలా పెద్ద హిట్ అవుతావు. ఈ సినిమా కేసీఆర్ సినిమా, మా బాస్ సినిమా పేరు పెట్టినావు కాబట్టి చాలా పెద్ద హిట్ అవుతావు. All the best Rakesh, thank you, all the best.
ఈ సినిమా గురించి ఇక్కడ ఇక్కడ అనా.